హలో నమస్తే, welcome back to Dagiunnaruchulu. ఈరోజు recipe restaurant style mushroom pepper fry. నోటికి ఏదన్నా స్పైసీగా తినాలి అనిపిస్తే ఈ mushroom pepper ఫ్రైని ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి. mushroom pepper fry ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఎక్కడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈజీగా restaurant style mushroom pepper fry ఎలా చేయాలో తెలుస్తుంది. ఈ ఫ్రై కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ ఎక్కాక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కాక 1 స్పూన్ సోంపు, చేసిన చిన్న ఆనియన్, 2 ఎండుమిర్చిని ఇలా మధ్యకు విరుచుకుని వేసుకోవాలండి. అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసి ఈ ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ మొత్తం ఫ్రై అయ్యాక ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయ్యాక ఇందులో పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్, అలాగే 1 స్పూన్ కారం కూడా వేసి ఈ మసాలా మొత్తాన్ని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఈ మసాలాలు మొత్తం 1 నిమిషం పాటు ఫ్రై అయ్యాక ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఈ మొత్తాన్ని కలుపుకుని ఈ గ్రేవీ థిక్గా చూసారు కదండి, ఇలా థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చే వరకు చక్కగా ఉడికించుకోవాలండి. ఇలా గ్రేవీ థిక్గా వచ్చి ఆయిల్ సపరేట్ అయ్యాక ఇందులో మనం నీట్గా శుభ్రం చేసుకున్న 1 ప్యాకెట్ మష్రూమ్స్ని ఇలా హాఫ్ భాగంగా కట్ చేసి వేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇలా మష్రూమ్స్ని మనం సగభాగంగా చేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలండి. ఈ మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే కొద్దిగా వాటర్ వేసి మొత్తం కలుపుకుని మూత పెట్టి 4 to 5 minutes పాటు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఉడికించుకోవాలండి. 4 to 5 minutes తర్వాత చూసారు కదండి, వాటర్ మొత్తం డ్రై అయిపోయి mushroom ఎలా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ పెప్పర్ పౌడర్, కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే ఒక రెబ్బ కరివేపాకు వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదండి, spicy restaurant style mushroom pepper fry ఎలా చేసుకోవాలో మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.